నూరేళ్లు కూడా వారు ఉండి ఇవాళ మనవల్ని మనవల్ని మనవరాళ్ళని ముని మనవళ్ళని వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ.
ఆశిషస్సంతు సత్యాः సంతు యజమానస్య కామాః.
సంతు యజమానస్య
జై శ్రీరామ్. సంభూతం భూతం చిత్రకేతు ప్రభానాభాన్ సంభా.
యత్సంభూతం భూతం చిత్రకేతుః ప్రభానాభాన్ సంభాన్.
రాక్షసులు దేవతలు గొప్ప చెప్పాలని చిత్తం కాబట్టి నువ్వు దారి వెళ్ళి అంటే.
కెమెరా వస్తుంది వాళ్ళ.
ఒక ఆరాధ్య దైవం, ఐడియల్ హీరోనో ఉంటారు. కానీ మా జీవితంలో, ఎస్పెషల్లీ నా జీవితంలో నా ఏకైక హీరో మీరే.
అవకాశం ఇచ్చి ఇటువంటి పెద్దల యొక్క ఆశీర్వాదంతో నలభై రెండు నలభై మూడు సంవత్సరాలకి ఇంకా ఈ జిల్లాలో మిగిలిపోయినటువంటి గోదావరి జలాల్ని ఈ బీడుమోగులకు పారించటం, అదేవిధంగా రేపు రైలుని భద్రాచల రాముడి పాదాలకు తీసుకురావటం, అదేవిధంగా వీలైతే విమానాన్ని కూడా భద్రాచలం చెంతన దించటం, ఈ మూడు కోరికలు ఈ యొక్క ప్రభుత్వ కాలంలో పూర్తి చేస్తాననే విశ్వాసం, నమ్మకంతో ఆ పార్టీ పిలుపు మేరకి ఆయా పార్టీల అగ్రనాయకుల యొక్క పిలుపు మేరకి, ఈ ప్రజల కోరిక మేరకి నేను వెళ్ళా తప్ప నేను ఎప్పుడు కూడా ఎన్టీఆర్ గారు సృష్టించినటువంటి వ్యక్తిని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి, ఆయన జీవితాంతం ఎవరితోటి కూడా ఏలెత్తి చూపెట్టుకోకుండా సంపూర్ణమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఆ శ్రీరామచంద్రుని దయ వల్ల ఈ గోదావరి తల్లి చెంతన ఆరోగ్యంగా తొంభై మూడు సంవత్సరాలు జన్మదినోత్సవాన్ని గడుపుకుంటు జరుపుకుంటున్నటువంటి పెద్ద ఆయన వారి కుటుంబ సభ్యులకి, దీనిలో పాల్గొన్నటువంటి వినోద్ గారికి, వందే మాతరం గారికి, గుమ్మడి గారికి, మిగిలినటువంటి కవులకి, కవయిత్రులకి అందరికీ, ఆయన అభిమానులకి, జిల్లా పెద్దలకి, రైతు సోదరులకి అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈ జిల్లాలో ఎవళ్ళు కాని పనులు, చేయలేని పనులు చేసే అవకాశం నాకు భగవంతుడు ఈ జిల్లా ప్రజలు కల్పించారు. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ ఊరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఇది తుమ్మల గారిది అని చెప్పుకునేటటువంటి అదృష్టం నాకు శ్రీరామచంద్రుడు, ఎన్టీ రామారావు గారి దయ వల్ల దక్కింది అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం.